Hello guys, welcome back to my channel Introvert Journey. So Hanuman Jayanti కాబట్టి నేను కర్మన్‌ఘాట్ టెంపుల్కి వెళ్ళాను అనమాట, hanuman temple కి. ఇది ఎంత ఫేమస్ అని అంటే లైక్ ప్రతి టెంపుల్ ఫేమస్ ఫేమస్ అని చెప్తున్నాను అనుకోకండి, ఇది చాలా ఫేమస్ because హైదరాబాద్లో ఎవరు వెహికల్ కొన్నా ఫస్ట్ ఇక్కడికి వచ్చి పూజ చేయించుకోవడం కంపల్సరీ. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి six A M to twelve P M and four thirty P M to eight thirty P M. ఎంత ఫేమస్ అని అంటున్నాను కదా, రీసెంట్ టైమ్స్లో ఆదిపురుష్ డైరెక్టర్ కూడా ఇక్కడికి విజిట్ చేశారు. అండ్ మోస్ట్ పవర్ఫుల్ గాడ్ కూడా ఇక్కడ. ముడుపులు కడతారు, ఎవ్రీ ట్యూస్డే జరుగుతుంది. ఇక్కడ నుంచి ఈరోజు శోభాయాత్ర జరుగుతుంది. It's like amazing అని చెప్పొచ్చు. అండ్ చాలా క్రౌడ్ ఉండే, ట్యూస్డే అవ్వడము at the same time Hanuman Jayanti అవ్వడం వల్ల చాలా క్రౌడ్ ఉండే. నాకు చాలాసేపు పట్టింది దర్శనానికి. ఎంత పాజిటివ్ వైబ్ ఉంటుంది కదా ఇక్కడ మాత్రం, అసలు అంతమంది క్రౌడ్లో కూడా దర్శనం ఎంతసేపు పడుతున్నా సరే చాలామంది వెయిట్ చేశారు. అలా తీసిన కొన్ని కొన్ని క్లిప్స్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, please check it out. And ఏంటి అంటే almost ninety eight percent of unsubscribers నా వీడియోస్ చూస్తున్నారు. Please do support guys. ఈ సిరీస్ని నేను కంప్లీట్ చేయాలి అని అంటే మీ సపోర్ట్ నాకు పక్కా కావాలి. ప్లీజ్ సపోర్ట్, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, share with your family and friends. And ఇది జగన్నాథ స్వామి టెంపుల్ అనమాట. లైక్ ఇంటర్నల్గా చాలా టెంపుల్స్ ఉన్నాయి అక్కడ. సో నాకు రీసెంట్ టైమ్స్లో మా కొలీగ్ చెప్పారనమాట, ఇది హనుమంతుడు ఎందుకు సింధూరం యూజ్ చేస్తారు, అంతగానం సింధూరం ఎందుకు పెట్టుకుంటాడు అని అంటే, ఒకరోజు సీతాదేవి రెడీ అవుతూ ఉన్నప్పుడు ఎందుకమ్మా నువ్వు సింధూరం ధరిస్తున్నావు అని అంటే సీతాదేవి ఇలా బదులిస్తుందంట, నేను సింధూరం పెట్టుకోవడం వల్ల రాముడు చల్లగా ఉంటాడంటే ఇమీడియట్గా హనుమంతుడు కూడా లైక్ సింధూరం తన ఒంటి నిండా పూసుకుంటే ఎందుకు అలా చేస్తున్నావు రా హనుమ అని చెప్పి రాముడు వచ్చి అడిగినప్పుడు సీతాదేవి కొంచెం పెట్టుకుంటేనే నువ్వు చల్లగా ఉంటావు అంటే నేను ఒళ్ళు నిండా పెట్టేసుకుంటే ఇంకా చల్లగా ఉంటావు నువ్వు అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాడంట. నాకు ఈ స్టోరీ ఇప్పటి వరకు తెలీదు, రీసెంట్ టైమ్స్లోనే తెలిసింది నాకు. సో నాకు తెలిసిన స్టోరీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కరెక్టా కాదా అన్నది మీరు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇది వచ్చేసి రాముడి గుడి, రీసెంట్ టైమ్గానే కట్టారు, రెప్లికా ఆఫ్ అయోధ్య టెంపుల్ లాగా అన్నమాట. సో ఇక్కడ నాగేంద్ర స్వామి టెంపుల్స్, సరస్వతీదేవి గుడి అండ్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైం నేను మళ్ళీ విజిట్ చేసినప్పుడు క్లియర్ వీడియో పెడతాను. అండ్ అంత అప్పుడు మంచిగా తీయడానికి ట్రై చేస్తాను, because ఈరోజు పబ్లిక్ చాలా ఉండడం వల్ల నేను కొన్ని కొన్ని క్లిప్స్ సరిగ్గా తీయలేకపోయాను. I know, but I wanted to show you guys ఎలా ఉంటుంది ఏంటి అని అన్నది. So please do support, like, share. And ఏంటి అంటే మేము అలా దర్శనం చేసేసుకొని ప్రసాదం తీసుకొని ఇలా వచ్చేసామన్నమాట. చాలా టైం పట్టింది.
But that's all for today guys. Please like, share and subscribe to my channel next videos కోసం. Thank you.